అందరికీ నమస్కారం. ఈరోజు Telugu professional wing BTF Bengaluru Telugu forum సంబంధించి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎలక్షన్స్ మూమెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళు మద్దతు తెలిపి చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులను, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రోత్సాహాలు యువతకు ఏ విధంగా ఉన్నాయనేది వాళ్ళు ఒకసారి గుర్తు చేస్తూ, మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్ర ప్రజల అభివృద్ధి, సంక్షేమం దిశగా ప్రయాణిస్తుందని చెప్పి వాళ్ళ ఒక దృఢ సంకల్పంతో మనందరికీ మద్దతు ఇవ్వడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 94, 99లో రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2020 విజన్ అని చెప్పి అప్పుడే చెప్పి మన యువతకు విద్యా అవకాశాలు కల్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మన ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు ఉపయోగపడతారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఇద్దరు కొడుకులున్నా, ముగ్గురున్నా ఒక కొడుకుని ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయాలా, అందరూ వ్యవసాయం మీద ఆధారపడితే ఏదైనా నష్టాలు జరిగినప్పుడు, ఎందుకంటే ప్రకృతితో ఆధారపడినది వ్యవసాయం, కనీసం ఒకరన్నా సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తే వాళ్ళ తల్లిదండ్రులకు రేపు ఏదన్నా ఇబ్బందులు జరిగినప్పుడు ఆదుకుంటారన్నప్పుడు దాన్ని కూడా వక్రీకరించి ఆ రోజు చాలామంది వ్యవసాయం దండగా కంప్యూటర్లు పట్టుకోమన్నారని చెప్పి ఒక అవహేళన చేసి తక్కువ చేసి మాట్లాడినారు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే హైటెక్ సిటీ కానీ సైబరాబాద్ కానీ ఏ విధంగా డెవలప్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, ఒక ఉద్యోగం కల్పిస్తే ఒక వ్యవస్థ ఏర్పాటవుతుంది సాఫ్ట్వేర్ సైడ్. ఖచ్చితంగా సాఫ్ట్వేర్ సైడ్ ఒక ఉద్యోగం కల్పించినప్పుడు బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అవుతుంది, హౌసింగ్ వ్యవస్థ డెవలప్ అవుతుంది, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ డెవలప్ అవుతాయి, ఎంటర్టైన్మెంట్ సినిమా హాళ్ళు కానీ పార్కులు కానీ ఈ విధంగా చాలా విషయాలలో ప్రతి విషయంలో కూడా ఈరోజు బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అయినప్పుడు దాంతో ఒక 20 ఉద్యోగాలు, స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ వచ్చినప్పుడు దాంతో కూడా ఒక ఉద్యోగాలు కల్పించడం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఒక వ్యవస్థను పటిష్టం చేయడం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఎట్లుంటుందంటే 5,000 జీతం ఇచ్చి వాలంటీర్లకు ఇదే ఒక ఉద్యోగం అని చెప్పి దీంతో మీరు అంత జీవితం అంతా దీంతో సరిపెట్టుకునేట్టు ఆయన మాట్లాడుతున్నారు. దాని ఉద్యోగాలు ఇచ్చినట్టు కూడా ఆయన భారతదేశంలో చెప్పుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. 5,000తో ఈరోజు ఎవరు కనీసం కరెంటు బిల్లులు లేకపోతే వాళ్ళ జీవనోపాధి కూడా పెంపొందించే విధంగా 5,000 జీతం అనేది ఎక్కడా సరిపోదు. యాక్చువల్గా నిజంగానే 5,000 జీతం ఇస్తానని చెప్తూ నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో మనల్ని చదువుకున్న విద్యార్థుల్ని కానీ ఉద్యోగస్తులు రాని వాళ్ళని కానీ నిజంగా తలదించుకునే పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రజాస్వామ్యం ఏ విధంగా కూని అవుతుందో మీ అందరికీ తెలుసు. ఈరోజు ప్రతి విషయంలో ఆయన 2019లో ముఖ్యమంత్రి అయిన కానించి ప్రజావేదిక కూల్చడం కానించి డిస్ట్రక్షన్ మొదలైంది. ఎవరైనా ప్రశ్నించే గొంతుంటే అనగదొక్కడం, ఎవరైనా ప్రశ్నించే గొంతు కానీ లేకపోతే ఏదైనా ఆలోచన చేస్తే కూడా పోలీసు వాళ్ళతో కేసులు పెట్టేయడము, వాళ్ళ మీద ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొని వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా ఎల్లకాలం ఒకటే కాలం ఉండదు. రేపు భవిష్యత్తు తరంలో కూడా ఖచ్చితంగా మనం రేపు 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన వస్తే నిజంగానే మరీ ముఖ్యంగా కడప జిల్లాకు జమ్మలమడుగు ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ తీసుకొని రావాలా. స్టీల్ ప్లాంట్ తీసుకొని వస్తే ఈరోజు డిప్లొమా కానీ ఇంజనీరింగ్ కానీ లేదా ఐటీఐ చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. స్థానికంగా ఇక్కడ 15,000 నుంచి 20,000 జీతాల నుంచి మొదలైతే వాళ్ళ జీవన పరిణామాలు కూడా మారతాయని, వాళ్ళ లైఫ్ స్టైల్ మారుతుంది. ఆటోమేటిక్గా కడప జిల్లా రూపురేఖలు, జమ్మలమడుగు రూపురేఖలు, కడప ప్రొద్దుటూరు రూపురేఖలు కూడా మారతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలో చంద్రబాబు నాయుడు గారు విజన్తో ఆలోచన చేస్తారు. ఆయన విజన్ భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఎక్కడైనా తెలుగువాడు తలెత్తుకొని బతుకుతున్నాడంటే ఈరోజు ప్రపంచ దేశాల్లో కానీ భారతదేశంలో కానీ కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒక స్పిరిట్, స్పోర్టివ్ స్పిరిట్తో ఎడ్యుకేషన్ is very important అని చెప్పడంతోనే ఈరోజు మన లైఫ్ స్టైల్ అందరికీ మారినాయి. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నన్ని రోజులు, తర్వాత మన భారతదేశంలో ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పేరు మాత్రం ఎప్పటికీ చిరస్థాయిగా నిలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఒకటి వెరీ ఇంపార్టెంట్. ఇది బెంగళూరు తెలుగు ఫోరం వాళ్ళు కానీ తెలుగు IT professionals కానీ ఈ 6 డేస్ ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాల్సింది ఏంటంటే ఇది ఒక నల్ల చట్టము. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రేపు భవిష్యత్ తరంలో మళ్ళాగిన పొరపాటును మనం జగన్మోహన్ రెడ్డి తెచ్చుకుంటే మన భూములు మంటి కావని, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఈరోజు రైతుల భూములలో చూస్తే ఏమో నెంబరాళ్ళ మీద అతని పేరు ఫోటో పెడుతున్నారు, పాస్బుక్ల మీద అతని పేరు ఫోటో పెడుతున్నారు. భవిష్యత్తులో రేపు ఎప్పుడైనా మనం బ్యాంకులలోకి పోయి మార్టిగేజ్ చేసుకోవాలన్నా, లోన్లు తీసుకోవాలన్నా, క్రాప్ లోన్లు తీసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అనుమతితోనే తీసుకోవాల్సిన పరిస్థితి తీసుకొని వస్తారని. కాబట్టి ఇంకా రైతులు అన్యాయం అయిపోతున్నారు, చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు రాక అన్యాయం అయిపోతున్నారు, ఉన్న ఉద్యోగస్తులకు టయానికి జీతాలు రావడం లేదు.
ఈరోజు పేద మధ్య తరగతి కుటుంబాలకు సంక్షేమం ఇస్తూనే ఒక చేత్తో 1వ తేదీకి కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు, ఈరోజు గ్యాస్ ధరలు, నిత్యావసర సరుకులు ఏ విధంగా పెరిగినాయో మీరందరూ గమనించుకోవాలా. ఖచ్చితంగా ఈరోజు గద్దె దించే అవకాశం మనకు వచ్చింది. ఓటు అనే ఆయుధంతో మనం ఈరోజు మనం ప్రూవ్ చేసుకోవాలి మనం ఏందో అనేది, మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బ్రదర్ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన సంవత్సరానికి ఒక IT ప్రొఫెషనల్కి మినిమం 5 ల్యాక్స్ నుంచి 10 lakhs, 50 lakhs, 1 crore వరకు వాళ్ళ ప్యాకేజ్ వస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో 5,000 జీతాలతో సరిపెట్టుకొని మీరు ఈ విధంగా తలవంపులుగా మన ఆంధ్రప్రదేశ్కి ఈ 5,000 జీతం అనేది ఒకటి వాలంటీర్ అనేది దాన్ని గొప్పలు చెప్పుకోవడం కూడా చాలా బాధాకరమైన విషయం అని తెలియజేస్తుంది.
సో మా జాబ్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా మేము రెడీ ఛాలెంజ్. అది సీఎం గారికి వాళ్ళ పేటిఎమ్స్ ఉన్నారు కదా, వాళ్ళకే ఛాలెంజ్ చేస్తున్నాము. మేము ప్రొఫెషనల్స్, మీ దగ్గర ఉండే పేటిఎం వాళ్ళ ప్రొఫెషనల్స్ నిరూపించడానికి కూడా రెడీ.